మీకు విపరీతమైన కీళ్ళ నొప్పులు వస్తున్నాయా? చేతి వేళ్ళలో విపరీతమైన నొప్పులు ఎక్కువగా ఉన్నాయా? అంటే చేతి వేళ్ళు ఇలా ఫోల్డింగ్ చేయాలన్నా కూడా చాలా కష్టంగా అవుతుందా? మార్నింగ్ అంతా ఒళ్ళు మొత్తం జాయింట్స్ మొత్తం పట్టేసినట్టు ఉంటుందా? ఇది మెయిన్ సిమ్టమ్ అని కీళ్ళవాతం అని చెప్పొచ్చండి. కీళ్ళవాతం అంటే రొమటాయిడ్ ఆర్థరైటిస్ అంటాం. ఎందుకంటే ఇది ఆటో ఇమ్యూన్ డిసీజ్ అని చెప్తారు. ఆటో ఇమ్యూన్ డిసీజ్ అంటే మన బాడీలో ఉన్న వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోతుంది. అలాగే మనల్ని కాపాడాల్సిన రక్షణ వ్యవస్థ మన శరీరంలో అది మనకు హాని చేయడం జరుగుతుంది, మన మీద దాడి చేయడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ మనం ఆటో ఇమ్యూన్ డిసీజ్గా పరిగణిస్తాము. ఇలాంటి వాళ్ళలో ఈ కీళ్ళవాతం అనేది ఎక్కువగా చూస్తుంటామండి. వీటికి ఎన్ని స్టిరాయిడ్స్ వాడినా కొంతవరకు ఉపయోగం ఉంటుందండి. మళ్ళీ ఆ ప్రాబ్లం ఎక్కువ రిపీట్ అవుతుంటుంది. ఆ స్టిరాయిడ్స్ ఎక్కువ వాడడము, ఇంగ్లీష్ మెడిసిన్స్ ఎక్కువ వాడడం వల్ల కిడ్నీ సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మన హోమియోపతి విధానంలో కాన్స్టిట్యూషనల్ పద్ధతి ద్వారా ఈ కీళ్ళవాతాన్ని మనం టోటల్గా అరికట్టవచ్చు. ఎందుకంటే వాళ్ళకు మార్నింగ్ లేవగానే అన్ని కీళ్ళు బిగుసుగా పట్టేసి ఉంటాయి, విపరీతమైన నొప్పులు, ఈవెన్ టచ్ చేస్తే కూడా వాళ్ళు భరించలేరు, అలాంటి నొప్పులు ఉంటాయి. కాబట్టి మీరు ఈ కీళ్ళవాతం ఉన్నట్లయితే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి.